ఓం నమః శివాయ, జై శ్రీరామ్. నేను మీ పెనుగొండ దుర్గాప్రసాద్. ఈ వీడియో చాలా విచిత్రంగా ఉంటుంది. ఇది గొర్రెల. ఎందుకు గొర్రెలు అంటున్నానంటే అక్కడికి వెళ్ళిన వాళ్ళు అందరూ గొర్రెలే. వాళ్ళు చెప్పే మాటలు వింటున్నారు, మతం మారుతున్నారు. మతం మారాక పాస్టర్ ఏం చెప్తే అది వింటున్నారు. ఇవాళ సైన్స్ ఇంత అభివృద్ధి చెందే కూడా వీళ్ళు ఎన్ని మాయలు ఎన్ని మోసాలు చేస్తున్నారో ఈ పాస్టర్ మాటల్లోనే వినండి.
మంచం మీద పడుకుని పెట్టారు శవాన్ని. నెల రోజులు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నా సరే చివరికి బతకలే చనిపోయింది. ఆ కుమారు దగ్గరికి వెళ్ళి, ప్రభు కార్యం జరగాలి కదా, ఈ ప్రజలందరూ చనిపోతే నరకానికి పోతారు కదా, ఒకసారి నీ కార్యం చూపించిన ఆయన సజీవుడని దేవుడు కదా అని చెప్పేసి కళ్ళు మూసుకుని ప్రార్థన చేసి కన్నీళ్ళు విడిచేసరికి వెంటనే కళ్ళు తెరిచింది. మొన్న మొన్న రీసెంట్గా వెళ్ళేటప్పుడు హైవేలో చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది కారు. అటుండి ఆ హైవే నుంచి ఈ హైవేకి ముగ్గురు కుర్రాళ్ళు బైక్ మీద టెన్త్ పాస్ ఇంటర్మీడియట్కి వచ్చినట్టు సడన్గా వచ్చేసారు. ఇది వంద కిలోమీటర్స్ స్పీడ్లో వెళ్ళిపోతుంది స్కోడా ర్యాపిడ్ నా కారు. ఆ వచ్చేసరికి ఇంకా కంట్రోల్ అవ్వలే కారు, టాక్ మరి గుద్దేసరికి తుల్లిపోయారు ముగ్గురు కూడా, స్పాట్ డెడ్ అనమాట. వెంటనే కారు దిగి ఆ కుర్రాడిని ముడుకుల్లో పెట్టుకున్నాను. నాలో ఈ కుర్రాళ్ళని ఏ మరణ దూత అయితే ఉంది ఉండి తీసుకెళ్ళిపోతుందో తీసుకెళ్ళిపోయిందో ఆ మరణదూత యేసు నామలో ఈ కుర్రాడిలోంచి పమని ఆజ్ఞాపిస్తున్నాను, నాలో ఉన్నటువంటి జీవాత్మ ఈ కుమారులోకి ప్రవేశించిన గాక నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో అనేసరికి అందరూ చూస్తుండగాను కళ్ళు తెరిచాడు, రెండు చేతులు కూడా భూమి కాని గుబ్బలు లేచాడండి.
అద్భుతం, ఫంటాస్టిక్.
విన్నారు కదా ఈ పాస్టర్ చెప్పింది. చనిపోయిన వ్యక్తిని కూడా ఈయన ప్రార్థనతో లేదీసేస్తాడంట. మరి కరోనా నుంచి ఇప్పుడు వరకు ఎంతమంది పాస్టర్లు చనిపోయారు? మరి వీళ్ళందరినీ ఎందుకు బతికించలేదు వీళ్ళు? వీళ్ళకి అంత శక్తి ఉంటే ఎంతోమంది బట్టబుర్రతో ఉన్న పాస్టర్లు ఉన్నారు, వాళ్ళందరికీ జుట్టు రప్పించుకోవచ్చు కదా. ఎంతోమంది పైకి నాటకాలు చెప్పి పాపం ఈ సంఘస్థుల దగ్గర దశంభాగాలు గుంజడానికే కదా. అమాయకమైన ఎంతోమంది ప్రజల్ని మత మార్పిడి చేయడానికి కోసమే కదా ఇది ఈ మాయ మాటలు. మరి ఈ మధ్యకాలంలో చాలామంది పాస్టర్లు రోడ్డు యాక్సిడెంట్లు గట్రా చనిపోయారు. మరి పెద్ద పెద్ద పాస్టర్లు మరి వాళ్ళని ఎందుకు లెగదీయలేకపోతున్నారు వీళ్ళు? ఇప్పటికైనా ప్రతి ఒక్కరూ ఆలోచించండి. మతం మారితే రోగాలు తగ్గవు, మతం మారితే కష్టాలు తీరవు. ఏది చేసినా ఈ పాస్టర్లు వాళ్ళ దశంభాగాల కోసం, వాళ్ళ యొక్క మనుగడ, వాళ్ళ జీవన విధానాన్ని పెంచుకోవడం కోసం వాళ్ళు ఈ రకంగా మాయ మాటలు చెప్పి చాలామంది అమాయకులను మతం మారుతున్నారు. దయచేసి తస్మా జాగ్రత్త, పాస్టర్ల మాయలో పడకండి. జై శ్రీరామ్.